హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన ఇంట్రెస్టింగ్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఎలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. అలానే సెకండ్ ఛానల్ కూడా ఓపెన్ చేశానండి. దాని ఛానల్ నేమ్ వచ్చేసి ఆల్ ఇన్ వన్ ఛానల్ అని ఉంటుందండి. దానిలో స్టిచ్చింగ్ టిప్స్, అలానే కుకింగ్ వీడియోస్, కుకింగ్ టిప్స్, అలానే kitchen tips, health tips, hair tips, వీటిలన్నిటి గురించి కూడా గార్డెనింగ్ టిప్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి. సో తప్పకుండా సెకండ్ ఛానల్ కూడా ఆదరిస్తారని, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ప్లీజ్ అండి, తప్పకుండా సెకండ్ ఛానల్ కూడా కింద లింక్ ఇస్తానండి డిస్క్రిప్షన్లో. తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఆల్ ఇన్ వన్ ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా thanks అండి. ఫస్ట్ ఛానల్ చాలా అందరూ కూడా నన్ను ఎంతగానో సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. చాలా చాలా thanks అండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. పెరుగు పుల్లగా లేకుండా మనకి సమ్మర్లో పెరుగు చక్కగా తోడుకోవాలి అనుకున్నప్పుడు ఇలా రెండు ఎండుమిర్చిని అందులో వేసేసామనుకోండి, పెరుగులో చక్కగా తోడుకుంటుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. సూదిలో దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి. దారం సింగిల్ దారం ఎక్కిస్తూ ఉంటాం కదండి. సూదిలో సింగిల్ దారానికి డబల్ దారం ఈ విధంగా పెట్టేసి చక్కగా డబల్ దారం ఎక్కించడానికి కళ్ళు సరిగా కనిపించవు కదండి. సింగిల్ దారంతోనే డబల్ దారం ఇలా తీసేయచ్చు. ఇలా సింగిల్ దారాన్ని డబల్ దారానికి ముడి వేసేసి ఇలా సింగిల్ దారం లాగేస్తుంటే డబల్ దారం కూడా వచ్చేస్తుందండి. ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సాక్సులు పిల్లలు ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు కదండి. మనం మళ్ళీ వెతికి వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. పొద్దున్నే హడావుడిగా ఉంటాం కాబట్టి పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సాక్సుల్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఒక చోట పెట్టారంటే వాళ్ళే తీసుకుని వేసుకుంటారండి. వాళ్ళు అటు ఇసురుకుని ఇటు ఇసురుకున్నా కూడా అవి గట్టిగా స్టిఫ్గా ఉంటాయి. నేను చెప్పిన ఈ టిప్ని ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ముందుగా సాక్సుల్ని ఈ విధంగా తీసుకుని ఒకదానిపైన ఒకటి, ఒకటి బారుగా ఒకటి కొరసగా ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకున్నటువంటి సాక్సుల్ని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డింగ్ చేసేసి చూసారా, ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒకటి బారుగా ఒకటి కొరచగా పెట్టేసుకొని ఇలా స్టార్టింగ్ దగ్గర నుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. చివరికి వచ్చేసరికి ఇలా బారుగా ఉన్నటువంటి సాక్స్ను ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అవి ఊడిపోతాయో అనే డౌట్ కూడా అవసరం లేదండి. పిల్లలు అటు ఇసిరినా ఇటు ఇసిరినా కూడా అవి స్టిఫ్గా గట్టిగా ఉంటాయి కాబట్టి ఒక చోట ఉంటాయి. ఈ విధంగా వాళ్ళే తీసేసుకుని వేసుకుంటారండి. సో మీకు కూడా యూజ్ అవుతుందని టిప్ షేర్ చేస్తున్నాను. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
లవంగాలు ఒక గిన్నెలో కొన్ని వాటర్ పోసి స్టవ్ ఆన్ చేసుకుని బాగా మరిగించుకున్నటువంటి వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని నైట్ పడుకునే ముందు మనకి ఎక్కువగా పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటూ ఉంటారు కదండి, వాళ్ళకి ఎక్కువగా మోకాలు నొప్పులు, బాడీ పెయిన్స్ ఉంటూ ఉంటాయి కదండి. ప్రతిదానికి మెడిసిన్స్ వేసుకునే పని లేకుండా ఇలా ఎక్కడైతే మోకాలు నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, పెయిన్స్ కానీ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఈ లవంగాలు వాటర్లను కొంచెం చల్లార్చిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా స్ప్రే చేసి ఇలా మసాజ్ చేసినట్లుగా అనుకుంటూ ఉన్నాం అనుకోండి, క్రమేణా ఇలా చేస్తూ ఉంటే మోకాలు నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, పెయిన్స్ కానీ అన్నీ కూడా తగ్గిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇలాంటివి చిన్న చిన్న రోలుల్లో ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా దంచుకుంటూ ఉంటాం కదండి. ఇలా దంచుకున్నప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి డిస్టర్బెన్స్గా ఉంటుంది కదండి, సౌండ్ వచ్చేస్తూ ఉంటుంది. అలా సౌండ్ లేకుండా ఉండాలంటే ఓల్డ్ సాక్స్లు అయితే పిల్లలు ఉంటాయి కదండి, ఒక సాక్స్ని ఈ విధంగా ఇలా పెట్టేసి తర్వాత మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకున్నా కూడా ఎటువంటి సౌండ్ అయితే రాదండి. ఈ విధంగా మనం ఫ్లోర్ మీద డైరెక్ట్గా పెట్టామనుకోండి డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా సౌండ్, అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఇలా ఒక ఓల్డ్ సాక్స్ని ఈ విధంగా పెట్టేసి మనం ఇలాగా దంచుకోవడానికి చాలా బాగుంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అల్లం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక ముక్కను తీసుకుని ఈ విధంగా వాటర్లో శుభ్రంగా కడిగేసుకుని క్లీన్ చేసుకోవాలండి. ఇలా అల్లం ముక్కని ఫోర్ స్పూన్కి ఇలాగా పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఇలా దోరగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నటువంటి అల్లం ముక్క చాలా బాగా హెల్ప్ అవుతుందండి. కొంచెం గోరువెచ్చలుగా ఉన్నప్పుడే శాస్త్రీ బామ్ కానీ లేదంటే జెండు బామ్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది ఇలా అల్లంకి అప్లై చేసేసి, మనకి ఎక్కువగా దగ్గు జలుబు ఉన్నప్పుడు థ్రోట్ పెయిన్ ఎక్కువగా వస్తూ ఉంటుంది కదండి, ఒక్కొక్కసారి గుటక కూడా వేయనీదు. అలాంటి టైంలో ఇలా ఈ విధంగా శాస్త్రీ బామ్ కానీ జెండు బామ్ కానీ ఈ విధంగా అల్లంకి అప్లై చేసేసి ఇలా గొంతుకు దగ్గర మసాజ్ చేసినట్లుగా ఇలా అనుకుంటూ ఉన్నాం అనుకోండి, చక్కగా థ్రోట్ పెయిన్ తగ్గిపోతుంది. ఎక్కువగా మెడిసిన్స్ వాడే పని లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా దగ్గు జలుబు ఎక్కువగా ఉన్నప్పుడు థ్రోట్ పెయిన్ కూడా వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నేను ట్రై చేసిన తర్వాతనే మీకు చూపి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వర్క్ అయింది నాకైతే. ఇలా గోరువెచ్చలుగా ఉంటుంది కాబట్టి హీట్గా దీనికి శాస్త్రి బొమ్మ ఇలా అప్లై చేసేసి తర్వాత మనం ఇలా మసాజ్ చేసినట్లుగా అనుకుంటూ ఉంటే నైట్ పడుకునే ముందు ఇలా చేస్తూ ఉంటే క్రమేణా తగ్గిపోతుంది. ట్రై చేయండి.
హాఫ్ నిమ్మబద్దను తీసుకుని దానిపైన బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. మనం యూజ్ చేయని నిమ్మకాయలు ఉంటాయి కదండి, కొంచెం ఎండిపోయినట్లుగా ఉంటాయి, అట్లాంటి నిమ్మకాయ అయినా పర్లేదు. ఇలాగ ఒక హాఫ్ తీసుకున్నానండి, దానిపైన బేకింగ్ పౌడర్ వేసేసుకున్నాను. ఇలా మనకి ఎక్కువగా మెడ కింద భాగాన్ని కానీ అలానే మోచేతుల కింద భాగాన్ని కానీ బాగా నల్లగా
బ్లాక్ సర్కిల్లో ఉంటూ ఉంటాయి కదండి, అలాంటి మచ్చలు పోవాలంటే ఇలా రఫ్ చేసినట్లుగా మోచేతుల కింద కానీ అలానే మెడ కింద నలుపు భాగం పోవాలి అంటే ఇలా రఫ్ చేస్తూ ఉంటే చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా ఉంచేసి తర్వాత మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది, మచ్చలు కూడా పోతాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. దువ్వెనలపై మనం పౌడర్ కానీ లేదంటే షాంపూ కానీ లేదంటే సోప్ కానీ వేసి క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి ఏమవుతుందంటే దానికి ఉన్నటువంటి జిడ్డు కానీ డాండ్రఫ్ కానీ పోదు కదండి. మనం ఒకరు దువ్వెన వేరే ఒకరు వచ్చి దువ్వినా కూడా వాళ్ళకు ఉన్నటువంటి డాండ్రఫ్ మనకు కూడా వచ్చేస్తుంది కదండి. చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా దువ్వెనలపై ఉన్నటువంటి జిడ్డు కానీ డాండ్రఫ్ కానీ పోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. దువ్వెనని మనం ఎంత క్లీన్గా ఉంచుకుంటే మన హెయిర్ అనేది చక్కగా ఉంటుందండి. ఎప్పటికప్పుడు మనం దువ్వెనలు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి హెయిర్ హెయిర్ ప్రాబ్లం అనేది ఉండదు. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక పెద్దగా ఉన్నటువంటి బౌల్ తీసుకుని దానిలో కొంచెం షాంపూ వేసేసుకుని మీకు ఎన్ని దువ్వెనలు అయితే ఉన్నాయో అన్ని దువ్వెనలు అందులో వేసేసి బాగా మరిగించుకోవాలి. దీంట్లో ఒక నిమ్మబద్ద కూడా వేసేసి కొంచెం బేకింగ్ పౌడర్ వేసేస్తే చక్కగా దీనికి ఉన్నటువంటి డస్ట్ కానీ అలానే జిడ్డు కానీ మరకలు కానీ అలానే డాండ్రఫ్ కూడా అంతా కూడా పోతుందండి. మనం బ్రష్ పెట్టి రుద్దాల్సిన అవసరం కూడా లేదండి, చక్కగా తొలగిపోతుంది. దానిలో ఉన్నటువంటి మురికి కానీ డాండ్రఫ్ కానీ డస్ట్ కానీ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. కొత్త దువ్వెనలాగా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. అగ్గిపెట్లు మనం ఒకేసారి ఇలాగా గీస్తున్నప్పుడు అగ్గిపుల్లలు సరిగా ఎలగవు కదండి. ఎందుకంటే దానిలో ఇలా అగ్గిపుల్లలకి తేమ నిమ్ముకొని ఒక్కొక్కసారి ఎలగవదండి. అప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ ఫేస్ పౌడర్ ఇలా అగ్గిపెట్టి లేబుల్కి ఇలా అప్లై చేసేసి తర్వాత అగ్గిపుల్లని వెలిగించామనుకోండి, చక్కగా వెలుగుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి. ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా మన డిస్క్రిప్షన్లో ఉంటుంది, తప్పకుండా లింక్ను ఓపెన్ చేసి మీకు వీడియోస్ నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గురక సమస్యతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. గురకతో ఇప్పుడు పెద్ద చిన్న వయసు తేడా ఏమీ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా గురక సమస్యతో బాధపడుతున్నారు కదండి. పక్క వాళ్ళకు కూడా ఎక్కువగా డిస్టర్బెన్స్ ఉంటూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలాగా స్టవ్ ఆన్ చేసుకు గిన్నె పెట్టేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మూడు యాలకులు ఇలా కొంచెం లైట్గా దంచేసుకుని అందులో వేసుకుని యాలకులతో పాటు మొత్తం కూడా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి వాటర్ ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని నైట్ రోజు పడుకునే ముందు ఈ వాటర్ తీసుకుని తాగుతూ ఉన్నామనుకోండి, గురక సమస్య తగ్గిపోతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టిప్ నచ్చితే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. అన్నం వండు వండేటప్పుడు ఇలాగ గంజి అయితే ఉంటాయి కదండి, గంజిని ఒక గిన్నెలోకి ఈ విధంగా తీసుకోవాలి. టూ స్పూన్స్ కానీ త్రీ స్పూన్స్ కానీ సరిపోతుంది. ఇలాగ ఒక వన్ అవర్ పాటు పక్కన ఉంచేసిన తర్వాత వన్ అవర్ తర్వాత కొంచెం చిక్కబడుతుందండి. ఇలా అంటే గంజిలాగా ఉంటాయి కదండి. ఇందులో మనం యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదా, ఆ షాంపూ ఇందులో వేసేసుకొని ఇలాగ స్పూన్ పెట్టి మొత్తం కలిసిలాగా ఇలా కలుపుకోవాలి. ఈ వాటర్ దేనికి యూజ్ అవుతుందంటే మనం తలస్నానం చేసే ఒక వన్ అవర్ ముందు ఇలా తలకి తలకి బాగా పట్టించేసి వన్ అవర్ తర్వాత ఈ వాటర్తోనే, అంటే ఈ గంజి అలానే షాంపూ వాటర్తోనే తలస్నానం చేసామనుకోండి, మన జుట్టు చక్కగా పెరుగుతుంది. అలానే వైట్ హెయిర్స్ కూడా రానికుండా చేస్తుందండి. ఇందులో గంజి అలానే షాంపూ వేసాం కాబట్టి చాలా బాగా వర్క్ అవుతుంది. అలానే హెయిర్ ఫాల్ సమస్య కూడా తగ్గిపోతుందండి. ట్రై చేయండి. ఇలా క్రమేణా చేస్తూ ఉన్నామనుకోండి హెయిర్ ఫాల్ సమస్య అనేది ఉండదండి. చిన్న పెద్ద వయసు తేడా ఏమీ లేకుండా ప్రతి ఒక్కరికి హెయిర్ ఫాల్ సమస్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో యూజ్ అవుతుంది అనుకోండి, ట్రై చేయండి. పంచదారకి చీమలు ఎక్కకుండా అలానే మంచిగా మనకి నిమ్ము లేకుండా తేమ లేకుండా ఉండాలంటే రెండు ఎల్లుల్లిపాయలని పంచదారలో పెట్టేసుకున్నాం అనుకోండి, నిమ్ముకోకుండా ఉంటుంది, చీమలు కూడా ఎక్కకుండా ఉంటాయి. అలానే నెయ్యి కూడా మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఒక్కోసారి మనం బయట పెట్టిన ఫ్రిడ్జ్లో పెట్టిన టేస్ట్ అనిపించదు. టేస్ట్ పోకుండా మంచి రుచిగా ఉండాలి అంటే చిన్న అల్లం ముక్కని నెయ్యిలో ఇలా వేసేసుకున్నాం అనుకోండి, మంచి టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా సాల్ట్ని తీసుకొని కొంచెం బేకింగ్ పౌడర్ కూడా తీసుకోవాలండి. ఒక హాఫ్ నిమ్మబద్దని ఈ విధంగా నిమ్మబద్ద పైన ఒక అర టీ స్పూను సాల్ట్, ఒక అర టీ స్పూను ఇలా బేకింగ్ పౌడర్ వేసేసుకొని ఇవి రెండు చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మన ఇంట్లో ఇలా కిచెన్ దగ్గర ట్యాప్స్ ఉంటాయి కదండి, ఆ ట్యాప్స్ మనం ఎంత క్లీన్ చేసినా కూడా, ఎన్నెన్నో లిక్విడ్స్ వేసినా కూడా వాటిపై ఉన్నటువంటి గార కానీ తెల్లగా ఉన్నటువంటి మరకలు కానీ పోవు కదండి. ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా వీటిపై ఉన్నటువంటి మరకలు కానీ డస్ట్ కానీ ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నిమ్మబద్ద పెట్టి ఇలా క్లీన్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మాత్రం అలా ఉంచేసి టూ మినిట్స్ తర్వాత ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మెరిసిపోతాయండి ట్యాప్స్. తర్వాత ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్న తర్వాత తేమ లేకుండా శుభ్రంగా ఇలాగ ఒక పొడి క్లాత్తో ఇలా తుడిచేసుకున్న తర్వాత కొంచెం వ్యాజ్లైన్ కానీ కొబ్బరి నూనె కానీ వేసామనుకోండి, తుప్పు లేకుండా మనకి ఇలా ట్యాప్స్ అయితే చక్కగా మెరిసిపోతాయండి. ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉన్నాం అనుకోండి, తుప్పు లేకుండా చక్కగా మనకి బాగుంటాయి. ట్రై చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. సెకండ్ ఛానల్ కూడా తప్పకుండా ఆదరిస్తున్నారని నేను ఆశిస్తున్నానండి. తప్పకుండా ఆదరించి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మీకు ఆ వీడియోస్ చాలా చక్కగా యూజ్ అవుతాయండి. స్టిచ్చింగ్ టిప్స్, అలానే కుకింగ్ టిప్స్, అలానే kitchen tips, ఇవన్నీ కూడా హెల్త్ టిప్స్, ఇట్లన్నిటి గురించి కూడా ఉంటాయండి. ఆల్ ఇన్ వన్ ఛానల్ అని ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, తప్పకుండా దాన్ని కూడా
సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నానండి. తప్పకుండా సపోర్ట్ చేస్తారని నమ్ముచున్నాను. ఇలా మిషన్ పై అరటి పండ్లు పెట్టి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇలాగా మిషన్ పైన మనకి తెలియని డస్ట్ కానీ అలానే తుప్పు పట్టిపోతూ ఉంటుందండి. ఇలా డస్ట్ వల్ల తుప్పు వచ్చేసి మనం కొన్ని రోజులు యూజ్ చేసుకుంటూ ఉంటాం, కొన్ని రోజులు ఇలాగా వదిలేస్తూ అలా ఉన్నప్పుడు ఈ మిషన్కి ఎక్కువగా తుప్పు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇలా అరటిపండ్లు మనం అరటిపండు తీ తిన్న తర్వాత తొక్కను పడేస్తూ ఉంటాం కదండి. తొక్కను పడేయకుండా చక్కగా మిషన్ పైన ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దానిపై ఉన్నటువంటి డస్ట్ కానీ తుప్పు కానీ సిలిం కానీ అంతా కూడా తొలగిపోతాయండి. అప్పుడప్పుడు అరటిపండు తొక్కల్ని పడేయకుండా ఈ విధంగా చక్కగా మిషన్ పైన ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి తెలియని డస్ట్ కానీ అలానే దీనిపైన ఉన్నటువంటి తుప్పు కానీ అంతా కూడా చక్కగా వచ్చే వచ్చేస్తుంది. సో మీకు కూడా యూజ్ అవుతుందంటే ఈ టిప్ని ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. చెవులో బాగా పెయిన్ వచ్చేసినప్పుడు మనం ఎక్కువగా ఇలా చెవులో డ్రాప్స్ వేస్తూ ఉంటాం కదండి, లేదంటే ట్యాబ్లెట్స్ వేస్తూ ఉంటాము పెయిన్ తగ్గడానికి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే కాటన్ తీసుకొని కాటన్కి శాస్త్రి బామ్ కానీ జెండు బామ్ కానీ కొంచెం అప్లై చేసేసి ఈ విధంగా నైట్ పడుకునే ముందు చెవులో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చెవులో ఉన్నటువంటి పెయిన్ తగ్గిపోతుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్ వచ్చేసింది కదండి. సమ్మర్లో మనకి ఎక్కువగా బయటికి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి బయటికి వెళ్ళి వచ్చేసరికి బాగా ఎండగా ఉండి చెమటలు పట్టేసి నీరసంగా ఉంటుంది కదండి. ఎండవేళలో ఎక్కువగా మనకి లెమన్ జ్యూస్ చాలా చక్కగా అవసరం అవుతుంది కాబట్టి ఇలా ట్రై ఫ్రిడ్జ్లో ఇలాంటి ఐస్ క్యూబ్స్ ఇలాంటిది తీసుకొని దీనిలో నిమ్మరసం మొత్తం కూడా ఇలా సీడ్స్ లేకుండా తీసేసిన తర్వాత సబ్జాలు ముందుగానే నేను ఒక వన్ అవర్ నానబెట్టుకున్నటువంటి సబ్జాలు అండి, వాటర్ లేకుండా తీసుకున్నాను. ఇలాగా నిమ్మరసం అన్నిటిని ఇలా మనం అప్లై చేసిన తర్వాత అక్కడక్కడ ఇలా సబ్జాలను కూడా వాటిల్లో వేసేసుకోవాలండి. తర్వాత పుదీనా ఆకును కూడా ఒక్కొక్కటిగా ఇలా అన్నిటికి కూడా అప్లై చేసేసి ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం ఒక్కొక్కసారి మధ్యాహ్నం టైంలో బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఇలాగ ఒక గ్లాస్లోకి కొంచెం పంచదార వేసేసుకొని ఈ విధంగా ఈ ఐస్ క్యూబ్స్ని ఒక్కొక్కటి తీసుకొని ఇలా వేసేసుకున్నాం అనుకోండి, మంచి కూలింగ్ ఉంటుంది, ఎటువంటి నీరసం కూడా ఉండదండి. ఎండవేళల్లో ఇలా ఒక్కో ఐస్ క్యూబ్స్ని తీసుకొని చక్కగా మనకి ఇలా తాగటానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మన ఆరోగ్యం కూడా కాపాడుకోవచ్చు. ఈ విధంగా సబ్జాలు, నిమ్మరసం, పుదీనా ఈ విధంగా ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఒక వన్ అవర్కి చక్కగా మనకి ఐస్ క్యూబ్స్ గడ్డ కట్టేస్తాయి. కాబట్టి ఈ విధంగా ఏదైనా ఒక బాక్స్ స్టోర్ చేసేసుకొని మనకు కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. సో మీకు కూడా యూజ్ అవుతుందని ఈ టిప్ షేర్ చేస్తున్నానండి. ఎండగా ఉన్నప్పుడు మనం మధ్యాహ్నం టైంలో బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఈ వాటర్ని తాగామనుకోండి, ఎటువంటి నీరసం లేకుండా ఉంటుంది. అలానే చక్కగా హెల్త్కి మంచిది కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే మాత్రం ప్లీజ్ అండి, ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. చిన్న రిక్వెస్ట్ అండి, సెకండ్ ఛానల్ కూడా ఆల్ ఇన్ వన్ ఛానల్ అని ఉంటుందండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేసి ఆదరిస్తారని నేను నమ్ముచున్నానండి. తప్పకుండా సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం గోల్డ్ రింగ్స్ కానీ గోల్డ్ చైన్స్ కానీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని ఏదైనా మనం ఫంక్షన్లు కానీ అలా వెళ్తూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకు తెలియకుండానే మన హ్యాండ్ బ్యాగ్లో దొంగలు ఉంటారు కదండి. ఒక్కొక్కసారి ట్రైన్లో ప్రయాణం చేసినా, బస్సులో ప్రయాణం చేసినా మనకు తెలియకుండానే వాళ్ళు ఇలా దొంగతనం చేసి ఇలాగా తీసుకెళ్ళిపోతూ ఉంటారు కదండి. గోల్డ్ అలా తీసుకెళ్ళిపోకుండా ఉండాలంటే ఈ చిన్న సీక్రెట్ టిప్ని ట్రై చేయండి. ఇలా నాప్కిన్ తీసుకొని ఈ విధంగా గోల్డ్ చైన్స్ కానీ గోల్డ్ రింగ్స్ కానీ ఇలాగా పిన్నికి పెట్టేసుకుని ఇలాగా చివరి నుంచి ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా నాప్కిన్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒకవేళ వాళ్ళు మనకి తెలియకుండానే హ్యాండ్ బ్యాగ్ తీసినా కూడా అందులో మనీ కానీ ఇలాగా గోల్డ్ కానీ కనిపించకపోతే వాళ్ళు వెళ్ళిపోతారు కదండి. ఇలా నాప్కిన్లో ఉన్నట్టు వాళ్ళకి తెలియదు కాబట్టి నాప్కిన్ ఎలా అని వెళ్ళిపోతారు. ఈ విధంగా మనం చిక్కులు పడకుండా ఉంటాయి, అలానే దొంగలకు కూడా తెలియకుండా ఉంటుంది. కాబట్టి ఇలా నాప్కిన్ని ఫోల్డింగ్ చేసేసుకొని మనం చక్కగా హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదంటే వాళ్ళకి తెలియని ప్లేస్లో కానీ ఇలా పెట్టేసామనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.